అస్సలాము అలైకుం అండి. Welcome back to my channel the soldier's wife. And ముందుగా మీరందరూ నన్ను క్షమించాలండి. ఎందుకంటే నేను కూర్చునే ఈ విషయం మీద డిస్కస్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు బాబుతో మేనేజ్ అవ్వట్లేదండి. అందుకని నేను నా పనులు చేసుకుంటూ నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సెల్ఫీ స్టిక్ పెట్టినా సరే, మొబైల్ పెట్టినా సరే వాడు దాన్ని లాగేయడం బాగా డిస్టర్బ్ చేసేస్తున్నాడు అనమాట. అందుకనేసి నేను ఇలా మీకు వాయిస్ ఓవర్లోనే చెప్తున్నాను. అండ్ ముందుగా నన్ను ఈ విషయం మీద మీరందరూ క్షమించాలి. అండ్ నేను ఈరోజు డిస్కస్ చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, మా బావకి ఫస్ట్ వచ్చిన పోస్టింగ్ అనమాట. మా బావకి ఫస్ట్ పోస్టింగ్ మీరట్ అండి. అయినా కానీ మేము మీరట్లో లేము, బెంగళూరులో ఉన్నామన్నమాట. తనకి ట్రైనింగ్ అయిపోయాక మా ఇద్దరి పెళ్ళైపోయిందండి. అయితే ఆయన బెంగళూరులో ఉండేవారు. ఎందుకంటే ఆయన బాస్కెట్బాల్ టీంలో ప్లేయర్ అన్నమాట. అందుకనేసి టీము తనని వదులుకోలేకపోయిందనమాట. అయితే యూనిట్ వాళ్ళు కూడా తనని టీమ్మేట్గానే ఉంచుకుందామనేసి 1.5 ఇయర్ పాటు ఆయన ట్రైనింగ్ అయ్యాక కూడా బెంగళూరులో ఉన్నారనమాట. తర్వాత మా పెళ్ళయ్యాక 1 మంత్కి క్వార్టర్స్ వచ్చాక నేను తన దగ్గరికి వెళ్ళాను. బెంగళూరులో ఉండేటప్పుడు ఆయనకి ఏమీ డ్యూటీ ఉండేది కాదండి, ఫుల్గా ఎంజాయ్ చేసుకునే వాళ్ళము. అండ్ మార్నింగ్ గేమ్ ఆడటం, ఈవినింగ్ గేమ్ ఆడటం, ఇదే అనమాట డ్యూటీ. అండ్ ఎక్కడికైనా గేమ్స్ ఉంటే అక్కడికి తీసుకువెళ్ళడం, ఇదే డ్యూటీ. అండ్ మేము మాత్రం తెగ తిరిగే వాళ్ళము. ప్రాక్టీస్ అయిపోయాక ఆయన కాల్ చేసేవారు. నేను నార్మల్గా ఎలా ఉంటుందంటే బెంగళూరులో మొత్తం క్వార్టర్స్ అక్కడే, వాళ్ళ డ్యూటీసు అక్కడే, మా వారి గ్రౌండ్ కూడా అక్కడే అనమాట. నేను వాకింగ్ చేసేటప్పుడు ఆయన గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారనమాట. నేను కూర్చొని ఆయన గేమ్స్ చూడడం, నేను ఆడడం, ఇలా అనమాట. పెళ్ళయ్యాక దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ ఇదే ఇంక మా లైఫ్. నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, అబ్బా ఆర్మీ లైఫ్ అంటే ఇలానే ఉంటుందేమో అని భ్రమలో బ్రతికాను నేనైతే, నిజం చెప్తున్నాను. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి ఆ 8 మంత్స్. పైగా మేము బేబీని కూడా ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే బావా నేను ఫస్ట్ అనుకున్నాము, బేబీ అప్పుడే వద్దు, మనం ఇంకా మన ఎంత ఏజు చిన్నవాళ్ళమే కదా అని బేబీని కూడా ప్లాన్ చేసుకోలేదు. సో మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళం సరదాగా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఆ టైంలో. లిటరల్లీ మా ఇంటి పక్క అనేది మీకు బాబు పుట్టని అప్పుడు తెలిసిద్ది, బయటికి తిరగడం బాగా అలవాటైపోయింది మీకు, మీకు ఒక బేబీ వచ్చిందంటే అప్పుడు ఉంటుంది మీ ఇద్దరికి అని అంది. తను శాపం పెట్టిందో లేదంటే ముందు జాగ్రత్తగా చెప్పిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు మాత్రం మా పరిస్థితి అలాగే ఉందండి. నేను ఇప్పటి వరకు మీరట్ అండ్ ఇప్పుడు సిక్కిం అనమాట. ఫస్ట్ నన్ను అడిగితే the best unit, నన్ను అడిగితే the best పోస్టింగ్ మాత్రం బెంగళూరేనండి. ఎందుకంటే నాకు బెంగళూరులో ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యారంటే మొత్తం తెలుగు బ్యాచే అనమాట. మా కింద అక్క వాళ్ళ తెలుగువే, శ్రావణి, లక్ష్మక్క, అసలు కళ్యాణి అక్క వీళ్ళంతా అనమాట. నన్ను అడిగితే నేను శ్రావణి, లక్ష్మక్క అయితే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఏమున్నా సరే ఇంకా గాసిప్సే గాసిప్స్ అందరి గురించి.
శ్రావణి నేనైతే బ్యాగ్ వేసుకుని బయటకు వెళ్ళిపోయేవాళ్ళం. కూరగాయలు తెచ్చుకోవాలన్నా వెళ్ళిపోయేవాళ్ళము. నెక్స్ట్ చికెన్ తెచ్చుకోవాలన్నా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇంకా ఏంటంటే హస్బెండ్ మీద డిపెండ్ అయ్యేవాళ్ళం కాదు, ఎందుకంటే మాకు ఆ ఏరియా మొత్తం బాగా అలవాటు అయిపోయింది. అండ్ మమ్మల్ని గుర్తుపట్టేవాళ్ళు. మనల్ని చూసిన వెంటనే వాళ్ళు అనేవారు ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ అనేవారు అనమాట. నాకైతే తెగ నవ్వు వచ్చేసేది, అవునవును ఆంధ్రప్రదేశ్ హైదరాబాదే అనేవాళ్ళం. వాళ్ళకి మమ్మల్ని చూసిన వెంటనే ఒకవేళ మేము ఒక్కరోజు మిస్ అయినా సరే అవేజు నేను వెళ్ళడం, లేదంటే ఒక 3-4 డేస్ గ్యాప్ వచ్చిందంటే వాళ్ళు అడిగేవారు అనమాట, ఏంటి మీరు బయటికి రావట్లేదు, చాలా రోజులైంది, మీరు పోస్టింగ్ వెళ్ళిపోయారేమో అని అనుకుంటున్నాం అని అనేవారు. అంత అలవాటు అయిపోయారనమాట మొత్తం అంతా అక్కడ. మేము కూడా అక్కడ ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకోవడం, వాళ్ళని మాట్లాడడం అలా చేసేవాళ్ళం. కూరగాయలు నిజంగా చెప్తున్నాను ఎంత డిగ్నిటీగా ఉండేవాళ్ళు అంటే అండి అక్కడ పీపుల్, ఆకుకూరలు అమ్మేవాళ్ళు కూడా ఇంగ్లీష్లో మాట్లాడేవారండి. అంత డెవలప్డ్ ఏరియా అనమాట అదంతా. వాళ్ళ డ్రెస్సింగ్ కూడా నిజంగా చెప్తున్నాను ఎంత బాగా డ్రెస్సింగ్ చేసుకునేవాళ్ళంటే వాళ్ళ మాట తీరు అదంతా చాలా డిగ్నిఫైడ్గా ఉండేదండి. నిజంగా వాళ్ళు ఏదో జాబ్ చేస్తున్న వాళ్ళనే ఉండేవారు. కూరగాయలు కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేవండి. 10 రూపాయలకి మేము ఏం చేసేవాళ్ళం, టమాటాలు 10 రూపాయలు బెండకాయలు అలా అలా తీసుకునేవాళ్ళం మేము, ఉండేది ఇద్దరమే కదా అనేసి. అక్కడ ఉండేటప్పుడు మాత్రం చాలా వరకు ఖర్చులు చాలా తక్కువగా ఉండేవండి. కానీ ఇంటికి వెళ్తాం అనేటప్పటికి మాత్రం నాకు బెంగ వచ్చేసేది, నేను రాను నేను రాను అనేదాన్ని. ఎందుకంటే ఇంకా అదే నా ఫ్యామిలీ అయిపోయిందనమాట. బెంగళూరులో నేను వాకింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఏంటి నమస్తే దీది ఎలా ఉన్నారు ఏంటి అని పరిచయం చేసుకోవడం అంతా ఇంకా అంతే. చిన్నపిల్లలు అయితే అంటే నిజంగా చెప్తున్నాను, చిన్నపిల్లల విషయం అంటే ఒకవేళ మా ఆర్మీ పర్సన్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు మన ఏజ్ కంటే 1 ఇయర్ చిన్నోళ్ళు అయినా సరే మనల్ని ఆంటీ అంటారు తెలుసా. నాకు ఎంత కోపం వచ్చేసిద్దో. ఒకళ్ళనైతే నేను గట్టిగా పట్టుకున్నాను, ఏంటి ఆంటీ నాకు డిగ్రీ అయ్యి 1 ఇయర్ కూడా అవ్వలేదు ఆంటీ అంటున్నావేంటి, నీ ఏజ్ ఎంత, నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నావా, అయితే నేను నీకు ఆంటీ నా అక్క అనలేవా అనేసి చాలా కోపం వచ్చేసింది అనమాట నాకు.
అంటే ఫీలింగ్స్.
ఉంటాయి కదా, కానీ వాళ్ళు తప్పు కాదు, కల్చర్ అలాంటిది. నిజంగా ఆర్మీలో అండి ముసలావిడిని కూడా అంటే ఏజ్డ్ పర్సన్ని కూడా దీది అనే పిలవాలి, ఎంత చిన్న పిల్ల అయినా సరే. ఆర్మీ మ్యాన్తో పెళ్ళి అయిందంటే ఇంకో ఆర్మీ మ్యాన్ వైఫ్ మన అమ్మ ఏజ్ అయినా సరే, మన అమ్మమ్మ ఏజ్ అయినా సరే దీది అనే పిలవాలి.